అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ఈరోజు కథ మది మెచ్చిన చెలి. మార్నింగ్ ఫ్రెష్ అయి వచ్చి హర్ష ముందు నిలబడింది అంజు. హర్ష కాల్ మాట్లాడుతూ కోట్ బటన్స్ పెట్టుకునేవాడల్లా తల తిప్పి ఎదురుగా నిలబడ్డ అంజలిని చూశాడు. లేత గులాబీ రంగులో ఉన్న చుడీదార్, అక్కడక్కడ గోల్డ్ కలర్ ఫ్లవర్స్తో చాలా సింపుల్గా ఆమె అందానికి ఆ డ్రెస్ మరింత అందం తెస్తుంటే అతని చూపులు ఆమె మీదే నిలిచాయి. తెలీదు ఎందుకో అటువైపు వ్యక్తి సార్ ఏం మాట్లాడరేంటి అనగానే, హా చెప్పండి విల్సన్ గారు అని మాట్లాడుతూ అంజుని చూసి సైగ చేశాడు బటన్స్ పెట్టమని. గుడ్లు పెద్దవి చేసి చూస్తోంది. అతన్ని పెట్టు అంటూ కోపంగా చూశాడు. ఇకేం చేస్తుంది, తప్పక హర్ష దగ్గరికి జరిగి ఒక్కో బటన్ పెడుతూ ఉంటే ఆమె నుండి వచ్చే అరోమా అతని ముక్కుకు తాకి అతన్ని ఫోన్ మాట్లాడనివ్వకుండా చేస్తుంది. కాల్లో ఉన్న అతనికి కాల్ బ్యాక్ చెప్పి మొబైల్ని పక్కకు విసిరి అంజుని మీదకి లాక్కున్నాడు. సడన్గా జరిగిన చర్యకి గుడ్లు పెద్దవి చేసి కంగారుగా చూస్తోంది. వెచ్చటి అతని శ్వాస ఆమె మేనికి తగులుతుంటే చిరుచెమటలు పట్టి అప్పటి వరకు పెడుతున్న బటన్స్ ఆమె చేతిలో నుండి జారిపోయి అతని కళ్ళలోకి చూస్తోంది అంజు. అతని పెదవుల్లో సన్నటి నవ్వు విరిసి ఆమె కళ్ళతో జత కలిపేశాడు హర్ష. ఎంతసేపు అలా చూసుకున్నారో తెలీదు. అతని చేతులు మాత్రం సన్నటి నడుం ఎంతసేపటి నుండో ఊరేస్తుంటే ఆమె డ్రెస్ నుండి ఉందో లేదో అన్నట్లుగా ఉన్న ఆమె నడుముని తాకాలని మది తప్పిస్తుంటే చిన్నగా ప్రెస్ చేసి నోరు తెరిచిన అంజు పెదాలని టక్కున అందుకున్నాడు. మరి చాలాసేపటి నుండి ఊరిస్తున్నాయి. సీరియస్గా కాల్ మాట్లాడుతున్న హర్ష అందంగా రెడీ అయి అతని ముందు నిలబడితే ఊరుకుంటాడా? అంజలి మాత్రం షాక్ల మీద షాక్లు తగులుతుంటే అలా షాక్లోనే ఉండిపోయింది. అటు సహకరించట్లేదు, ఇటు ప్రతిఘటించట్లేదు. అలా ఆమె పెదాల్లోని జ్యూస్ని అమాంతం లాగేసుకొని ఆమె మెడ కింద చేయి వేసి పెదాలు వదిలి ఆమెకు అతి దగ్గరలో ఫేస్ పెట్టి అలాగే చూస్తూ ఉన్నాడు. అతని చూపులకి ఒళ్ళంతా సిగ్గుతో ముడుచుకుపోతుంటే తెలియకుండానే ఆమె కళ్ళు కిందకి వాలిపోతున్నాయి. ఆమె సోగ కళ్ళపై చిరుముద్దిచ్చి you are looking so beautiful అన్నాడు. అలా మాట్లాడుతున్నప్పుడు అతని ఊపిరి ఆమె ఫేస్పై తగులుతుంటే ఆమె ఒళ్ళు పరవశానికి లోనైంది. అతను చేసే చేష్టలకి సహకరిస్తోంది ఆమె శరీరం. ఒక చెయ్యి నడుం మీద, ఇంకో చెయ్యి మెడ మీద ఉన్న హర్ష నడుం మీద ఉన్న చెయ్యి అలా ఆమె నడుముని తడుముతుంటే ఒంట్లో ఏవేవో ప్రకంపనలు. అలా సైలెంట్గా ఉంటే ఇంకేదో జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేసిన అంజు అతని గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోస్తుందనగా, రేయ్ హర్ష ఇంకా ఎంతసేపురా అంటూ వచ్చాడు రాహుల్. వాళ్ళిద్దరినీ అలా చూసి సారీ డిస్టర్బ్ చేసినట్లున్నాను అంటూ వెళ్ళిపోతుంటే రాహుల్ మాటలకి ఇద్దరు దూరం జరిగారు. ఇడియట్ అని తిట్టుకుంటూ రా అన్నాడు రాహుల్కి ఒక షార్ప్ లుక్ విసిరి. అంజు కాఫీ తీసుకురా అన్నాడు సోఫాలో కూర్చుంటూ. బ్రేక్ఫాస్ట్ టైంలో కాఫీ ఏంటి, బ్రేక్ఫాస్ట్ చేయండి అంటూ కిచెన్లోకి వెళ్ళింది అంజు. కళ్ళు చిన్నవి చేసి అంజలిని చూశాడు. ఆమె కుక్ చేసిన బ్రేక్ఫాస్ట్ టేబుల్పై సర్దుతుంటే, నేను కాఫీ అడిగాను, అతి తెలివి ఉపయోగించి నాకు బ్రేక్ఫాస్ట్ తినిపించాలని చూస్తున్నావా? నాకు నచ్చిందే చేస్తాను, నాకిప్పుడు కాఫీ తాగాలనుంది, వెళ్ళి కాఫీ తీసుకురా అంటూ డైనింగ్ చైర్లో కూర్చున్నాడు. అతని మాటలకి బాధ అనిపించినా కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలపడంలో పడింది అంజు. అదేంట్రా అంత మాటన్నావు? ఈ టైంలో కాఫీ తాగితే బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు చేస్తావు? ఏంట్రా నాకు లెక్చర్లు ఇస్తున్నావా? ఈ టైంకి ఏం చేయాలో నాకు తెలీదు అనుకుంటున్నావా? I'm not a kid అన్నాడు. మాట్లాడలేదు రాహుల్. అంతలో కాఫీ కలుపుకొని వచ్చి హర్ష ముందు పెట్టి రాహుల్ చేతిలో ఇంకోటి పెడుతుంటే, వద్దు సిస్టర్, ఇప్పుడు కాఫీ తాగితే బ్రేక్ఫాస్ట్ చేయాలనిపించదు, నాకు నీ చేతితో చేసిన వేడివేడి ఇడ్లీలు వడ్డించు అంటూ కూర్చున్నాడు హర్ష పక్కన. రాహుల్ని సైడ్ లుక్తో చూసి మొబైల్లో తలదూర్చాడు హర్ష. కాఫీ తాగడం మాని మొబైల్ చూస్తున్న హర్షని చూస్తూ, ఇదేంటి ఈయన కాఫీ తాగక మొబైల్ చూస్తున్నాడు అనుకుంటూ, కాఫీ తాగండి చల్లారిపోతుంది అనింది చిన్నగా అంజలి. ముష్టోడికి పడేసినట్లు కాఫీ నా ముందు పెట్టావు, చేతికి ఇవ్వాలని తెలీదా అంటున్న హర్షని అయోమయంగా చూస్తూ, కాఫీ కప్ తీసుకొని తాగొచ్చు కదా, ఎక్కడ పెడితే ఏంటి బాబోయ్ ఈయనేంటి ఇలా బిహేవ్ చేస్తున్నాడు అనుకుంటూ ముందు పెట్టిన కాఫీని హర్ష చేతిలో పెట్టి రాహుల్కి నవ్వుతూ వడ్డిస్తుంటే, ఇంత చల్లటి కాఫీ ఏ విధవైనా తాగుతాడా అన్నాడు కోపంగా చూస్తూ. రాహుల్కి వడ్డించేదల్లా తల తిప్పి హర్షని కంగారుగా చూసింది. ఇక చేసేది లేక అతని చేతిలో ఉన్న కాఫీని తీసుకొని కిచెన్లోకి వెళ్ళింది. అసలేం చేస్తున్నావురా? కాఫీ ఎదురుగా ఉంటే తీసుకుని తాగడానికేంటి? అంతసేపు టైంపాస్ చేసి ఇప్పుడు చల్లగా అయిపోయిందంటున్నావు? తనేమైనా నీ వైఫ్ అనుకుంటున్నావా ఆడించడానికి? హే షడాప్, మూసుకొని తిను. వైఫ్ అయితే ఆడించాలా? నేనెప్పుడు తనని పరాయిదానిలా చూడలేదు. అది నా పిల్ల, నాకిష్టం వచ్చినట్లు చేసుకుంటాను. మధ్యలో నీకేంట్రా నొప్పి? అదేంట్రా అలా మాట్లాడుతున్నావు? అసలు నువ్వు నా ఫ్రెండ్ హర్షవేనా, లేక నీలో ఏదైనా ఆత్మ దూరిందా? What the fuck అని ఇంకేదో అంటుండగా వచ్చింది అంజు. ఆమెను చూసి వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఒక్క చూపు చూశాడు రాహుల్ని. అతని చూపుకే మౌత్ క్లోజ్ చేసుకుని వడ్డించిన ఫుడ్ని తినడంలో పడ్డాడు. బాబోయ్ ఆ చూపేంట్రా బాబు, కొడతావా ఏంటి అన్నాడు చట్నీలో ముంచిన ఇడ్లీ నోట్లో పెట్టుకుంటూ. ఇక ఇంతకు ముందులా కాకుండా హర్ష చేతిలో పెట్టింది కాఫీని. హర్ష కాఫీ తాగుతుంటే రాహుల్, వాహ్ ఏం ఇడ్లీ చేసావు చెల్లి, చాలా రుచిగా ఉంది, ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది అంటూ క్రికెట్ కామెంటరీ లాగా బయటికి కామెంటరీ ఇస్తుంటే మూసుకొని తినలేదనుకో నీ డిప్ప పగిలిపోద్ది అన్నాడు కోపంగా. అబ్బా నీకు జెలస్ కదా తనని పొగుడుతుంటే అనుకుంటూ పూర్తిగా తిని హ్యాండ్ వాష్ చేసుకొని పద లేట్ అవుతుంది అంటూ బయటకు వెళ్తుంటే అంజు కూడా వాళ్ళ వెనకే వెళ్తోంది. బ్రేక్ఫాస్ట్ చేసావా అన్నాడు తల తిప్పి అంజలిని చూసి. అతనితో తినాలని తినకుండా ఊరుకున్న అంజు ఇప్పుడు అతను అడిగే క్వశ్చన్కి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక బిక్కమొహం వేసుకొని చూస్తోంది. చెప్పు, చేసావా లేదా అంటూ కాస్త వాయిస్ పెంచి అడిగాడు. లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది తల కిందకి దించి. ఎందుకు తినలేదు? కాలేజ్కి టైం అవుతుందని తెలియట్లేదా? టైంకి కాలేజ్లో ఉండాలన్న మినిమం కామన్ సెన్స్ లేదా? ఇడియట్, నువ్విలా లేటుగా వెళ్తే క్లాసెస్ మిస్ అవుతావు కదా, ఆ మాత్రం డిసిప్లిన్ లేదా? ఎల్కేజీ పిల్లాడు అలాంటిది టైంకి స్కూల్కి వెళ్తాడు, ఎంబీబీఎస్ చేస్తున్నావు, టైంకి కాలేజ్కి వెళ్ళాలని తెలీదా అంటూ క్లాస్ పీకుతుంటే ఏం మాట్లాడలేదు అంజు. సైలెంట్గా నిలబడి అతని మాటలకి మూతి ముడుచుకుంది. 5 మినిట్స్లో బ్రేక్ఫాస్ట్ చేసి నువ్వు నా కార్లో ఉండాలి అని చెప్పి వెళ్ళిపోయాడు. అతనితో పాటు రాహుల్ కూడా బాధపడుతూ అక్కడి నుండి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి ప్లేట్లో 2 ఇడ్లీలు పెట్టుకొని గబగబా నోట్లో కుక్కుకొని గటగట నీళ్లు తాగి బయటకు పరిగెత్తింది. కరెక్ట్ 5 నిమిషాలకి ఒక్క సెకండ్ లేట్ అయినందుకు గుర్రుగా చూస్తున్నాడు. బాబుకి టైం సెన్స్ చాలా ఉంటుందిగా, సో అందుకనమాట. అంటే ఇన్ని రోజులు గుర్తు రాలేదా అంటే ఎందుకు రాలేదు? పాప దగ్గర ఎనర్జీ బూస్టింగ్ పనిలో ఉన్నాడుగా. ఇప్పుడు అంజు కూడా కాలేజీకి వెళ్తోంది కాబట్టి తనకి కూడా టైం వాల్యూని గుర్తు చేస్తున్నాడు. ఇక ఆమె కూర్చోవడమే ఆలస్యం, స్టార్ట్ చేసుకుని కాలేజ్కి రయ్యమనిపించాడు. ఇప్పటి వరకు బాబులో అలాంటి క్యారెక్టర్ చూడని అంజు హర్ష ఈరోజు కొత్తగా కనిపిస్తుంటే అతని క్యారెక్టర్కి గుడ్లప్పగించి అలాగే చూస్తూ ఉంది. అతను వర్క్లో దిగనంత వరకే, వన్స్ దిగాక వరుసలు కలపడు. ఆ దేవుడే దిగొచ్చినా అతని ఆపలేరు. లైఫ్లో ఎంత సీరియస్గా ఉంటాడో తన వర్క్లో కూడా అంతే సీరియస్గా ఉంటాడు. చూసింది చాలు, కానీ ఈరోజు నుండి ఏ లెసన్స్ జరిగాయో నాకు వచ్చాక ఎక్స్ప్లెయిన్ చేయాలి. నీకెంత అర్థమవుతుందో నాకు తెలియాలిగా. ఊరికే కాలేజ్కి వెళ్ళడం కాదు, నీ పర్ఫార్మెన్స్ నాకు కనబడాలి అని చెబుతుంటే కాలేజ్లో లెక్చరర్, ఇంట్లో లెక్చరర్ అని మనసులో అనుకుంటూ సరే సార్ అనింది. సార్ అనగానే చురుగ్గా చూశాడు. సారీ హర్ష గారు, మళ్ళీ కోపంగా చూశాడు గారు అన్నందుకు. బాబోయ్, ఇప్పుడు నేనేమన్నానని అలా చూస్తున్నాడు? గారు అంటున్నానా? సరే హర్ష అనింది. ఇక మాట్లాడలేదు. కాలేజ్ రావడంతో కారాపాడు. రాహుల్ తన బైక్ మీద కన్స్ట్రక్షన్ జరిగే ప్లేస్కి వెళ్ళిపోయాడు. ఇక కాలేజ్ వచ్చిందని డోర్ ఓపెన్ చేస్తుంటే ఆమె చెయ్యి పట్టి అతని ఒడిలోకి లాక్కున్నాడు అంజలిని. అప్పటి వరకు కోపంగా ఉన్న హర్ష అలా లాక్కోగానే భయంగా చూసింది. నేను చెప్పేది గుర్తుందిగా? ఎవరితో ఎక్కువ క్లోజ్ అవ్వకూడదు, ఎవరిని ఎక్కువ నమ్మకూడదు. నీ వర్క్ ఏంటో నువ్వు చూసుకోవాలి. ఏ ఇష్యూలో నువ్వు తల దూర్చకూడదు. నాకు అనవసర విషయాల మీద కంప్లైంట్ ఇచ్చావంటే ముందు నీకే పడతాయి, అర్థమవుతుందా అంటూ ముందుకు పడ్డ కురులని చెవి వెనక్కి పెడుతూ నుదిటి మీద కిస్ చేశాడు. సరే అంటూ తలూపింది. గుడ్ అంటూ ఏ సమస్య అయినా నువ్వే పరిష్కరించుకోవాలి. నా వరకు వచ్చిందంటే హర్ష మరో రూపం చూస్తావు. అందుకే చెబుతున్నాను, ఏ గొడవలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వకూడదు, ఎవరిని టచ్ చేయకూడదు. కాలేజ్కి వెళ్తున్నావు, చదువుకుంటున్నావు, ఇంటికి వస్తున్నావు, అలాగే ఉండాలి. ఫ్రెండ్షిప్లు చేసి నా తల మీద అన్ని తెచ్చిపెట్టావంటే చెప్పాను కదా, ఊరుకోను. వాళ్ళకంటే ముందు నువ్వే బలవుతావు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని చదువు అని చెప్పి బుగ్గ మీద ముద్దిచ్చి టేక్ కేర్ అని చెప్పి ఆమెను వదిలాడు. అతని మాటలకి గుండెల్లో ఒకలాంటి భయం చేరింది అంజలికి. కార్ దిగి కామ్గా వెళ్ళిపోయింది. వెళ్తున్న అంజలిని క్షణం చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. వామ్మో, ఇప్పుడు సీనియర్స్తో గొడవ పెట్టుకున్నానని ఈయన గారికి తెలిస్తే ఎంత పెద్ద ఇష్యూ అవుతుందో. అసలు ఇతనేంటి ఇలా మాట్లాడుతున్నాడు? ఇతని క్యారెక్టర్ నాకు అస్సలు అర్థం కావట్లేదు. ఛా, సమస్యలు నాకు చెప్పి వస్తాయా ఏంటి? కావాలని ఎవరైనా గొడవ పెట్టుకుంటారా? ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచించుకుంటూ వెళ్తున్న అంజలి భుజం మీద చెయ్యి పడింది. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.